Hello my YouTube family, welcome back to my channel sujathavenkat. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా అంటే చాలా బాగున్నాను. ఏంటి మా సుజి ఎక్కడికో రెడీ వెళ్తుంది, ఈ శారీ చూపిస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. అవునండి, ఒక చిన్న బర్త్డే పార్టీ ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి నేను ఇలా రెడీ అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఈ శారీని మీరు రీల్స్లో చూసుంటారు. One of my favourite sari అనమాట ఇది. ఎందుకో ఈ శారీ కట్టుకోగానే <clears throat> నేను చాలా బాగుంటానేమో అనిపిస్తుంది. సెల్ఫ్ డబ్బా అనుకునేరు, సెల్ఫ్ లవ్ అనమాట ఇది. సో ఎవరికి నచ్చింది ఈ శారీ, నాకు బాగుందా లేదని చెప్పేసి కూడా మీరు కామెంట్ చేయండి. ఇంతకీ ఇదంతా ఎందుకు కానీ అసలు ముందు బర్త్డే ఎవరిది, అసలు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అదంతా చెప్పమ్మా అని చెప్పేసి అంటారా? చెప్పడం కాదండి, చూపిస్తాను రండి. మన విలేజెస్లో ఇరుగు పొరుగు అని చెప్పేసి ఎలా ఉంటుందో ఇక్కడ సిటీలో కూడా అంతేనండి. చిన్న చిన్న బర్త్డే పార్టీస్ ఏమన్నా ఉన్నా, చిన్న చిన్న అకేషన్స్ ఏమన్నా ఉన్నా కూడా పిలుచుకుంటూ ఉంటారనమాట. మా ఇంటికి ఆపోజిట్లో కనబడుతుంది చూసారా, అదే అనమాట ఇల్లు. ఆ ఇంట్లోనే బర్త్డే పార్టీ. సో అందుకని చెప్పేసి ఇక్కడ రోడ్డు మీదనే స్టేజ్ వేశారు. ఇది సెకండ్ బర్త్డే అనమాట బాబుది. అయితే ఫస్ట్ బర్త్డే కూడా మన ఛానల్లోనే సంవత్సరం క్రితము నేను అప్లోడ్ చేశాను. అప్పుడు ఇంకా బాగా చేశారనమాట. ఇది జస్ట్ సింపుల్గా చేసుకున్నారు సెకండ్ బర్త్డే కదా. ఫంక్షన్స్ అంటే గుర్తొచ్చేది ఏంటంటే ముందు పిల్లలే కదా. సో పిల్లలు లేకపోతే అసలు ఆ ఫంక్షన్కి సందడే ఉండదన్నమాట. అవి చూడండి, ఇక్కడైతే పిల్లలైతే చక్కగా డ్యాన్స్ అయితే వేస్తున్నారు అందరు కలిసి. నేనైతే ఊరు పుట్టక ముందే రెడీ అయితే కూర్చున్నాను. మా వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి బయటికి వెళ్ళి చూడను, మళ్ళీ లోపలికి వెళ్ళను రాకపోయేసరికి. గట్లా మా వాళ్ళు వచ్చారని చెప్పేసి తెలియగానే నేనైతే ఇక్కడైతే వెళ్తున్నాను అనమాట. సో చాలామంది కూడా వచ్చేసారు. ఇక్కడైతే ఇంకా అందరిని కలిపి ఒక వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా బర్త్డే బాయ్ గురించి అయితే చెప్పాలి. వాడంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే వాడి మాటలు, వాడికి టూ ఇయర్స్ అయినా కూడా ఎన్ని మాటలు వచ్చినాయి అంటే వాడు మాట్లాడుతుంటే నాకు అలాగే వినాలనిపిస్తుంది అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టము. రోజు నన్ను చూస్తూ ఉంటాడు కదండి, ఇంకా అలా అలవాటు అయిపోయిందనమాట. అందులో మా ఇంటి ఎదురయ్యేసరికి ఇంకెప్పుడు కూడా నన్ను సుజి అత్త సుజి అత్త అంటూ నాతో ఆడుకుంటూ ఉంటాడు. నాకు కూడా అసలు వాడితో మాట్లాడుతుంటే, వాడితో ఆడుతూ ఉంటే నాకు కూడా అసలు టైం తెలియదు అనమాట. టైం పాస్ అయిపోతుంది నాకు కూడా. ఇక్కడైతే కొంతమంది మా ఫ్రెండ్స్ అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా నేను కూడా మా ఫ్రెండ్స్తో కలిసి ఫొటోస్ the దిగుతాను, నువ్వు వీడియో తీయి అని చెప్పేసి మా హస్బెండ్కి అయితే ఫోన్ ఇచ్చేసి నేనైతే మా ఫ్రెండ్స్తో అయితే ఫొటోస్ దిగుతున్నాను అనమాట.
చివరగా ఆహ్, మా హస్బెండ్ అయితే వచ్చేసారు ఫోటోస్ దిగడానికి. మన ఫ్రెండ్స్ అందరితో కలిసి ఆహ్, ఎన్ని ఫోటోస్ దిగినా రాని కిక్ మన హస్బెండ్స్‌తో కలిసి ఒక్క ఫోటో దిగినా కూడా ఆహ్, ఆ కిక్ వచ్చేస్తదనమాట. అసలు ఆ కిక్కే వేరప్ప నిజంగా చెప్పాలంటే. మీలో ఎంతమందికండి ఇష్టము మీ హస్బెండ్‌తో కలిసి ఫోటో దిగడం అనేది? సో, నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చివరగా ఇది ఫైనల్ స్టేజ్ అనమాట. భోజనాలకైతే వచ్చేసాము తినడానికి. సో, భోజనాలు ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కర్రీస్ అయితే అదిరిపోయినాయి అనమాట. సో, ఇది ఈరోజు ఆహ్, నా మినీ vlog. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much to all. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you all. Bye bye bye.